పవిత్రమైన కౌగిలి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. సాధారణంగా సమాజంలో కౌగిలి అంటే రెండు శరీరాలు పెనవేసుకొని శరీర కాంక్షతో ముందుకు సాగటమే కౌగిలి అని చాలామంది అనుకుంటారు. మిత్రమా, కౌగిలి అంటే కష్టం తెలియకుండా ఉండాలి. కౌగిలి అంటే ఒకరి ప్రేమను ఒకరిను పవిత్రంగా పంచుకునే విధంగా ఉండాలి. కౌగిలి అంటే కాలం తెలియకుండా ఉండాలి. కౌగిలి అంటే కాలం ఆగిపోయేలాగా ఉండాలి. ఇలాంటి కౌగిలి ఉంటే కాటికైనా కూడా కన్నీళ్లు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా వెళ్ళవచ్చు. కాబట్టి కౌగిలి గురించి అపోహలు, అనుమానాలు వీడి ఎంత పవిత్రమైనదో భార్యాభర్తల కౌగిలి, అన్నదమ్ముల కౌగిలి, అక్క చెల్లెళ్ళ కౌగిలి, అన్నా చెల్లెళ్ళ కౌగిలి ఎంత అద్భుతమైన పవిత్రమైందండి. ఇది ఒక్కటి ఒక్క శరీర అవసరాల కోసమే కౌగిలి అనే ఒక ఆలోచన నుండి, ఆ మైండ్ సెట్ నుంచి మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.